ఈ విషయంలో మొగోళ్ళు చాలా Great Abha అని అనిపిస్తుంది. ఎందుకంటే జగడాలాడామనుకో మనం ఆలోచిస్తూనే కూర్చుంటాం, దాని గురించి ఆలోచిస్తూ, దానికి ముందేం జరిగింది అని ఆలోచిస్తూ, నన్ను ఇలా చేశారు కదా అనేసి ఎప్పుడెప్పుడుదో తీసుకుని వచ్చి మైండ్ లో వేసుకుని ఏడ్చుకుంటూ కూర్చుంటాం. కానీ మొగోళ్ళు అలా కాదబ్బా, ఒక్క సెకండ్, ఒకే ఒక సెకండ్ లో ఏమీ జరగనట్టు వాళ్ళ పాటికి హాయిగా ఉంటారు. మనమేమో ఈ పక్కన ఏడుస్తూ ఉంటే ఆ పక్కన కూర్చుని వాళ్ళు గురకబెడుతూ ఉంటారు. అంత టేక్ it ఈజీగా ఎలా తీసుకోగలుగుతున్నారు వీళ్ళు అనేలాగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మనం కూడా వాళ్ళలాగా అన్ని మర్చిపోయి ఏమీ జరగనట్టు తిరుగుతూ ఉందాం, చాలా హ్యాపీగా ఉందాం అని అనుకుంటాం. కానీ మనసు లోపల అనుకున్నా కూడా మొహం పైన చూపించేస్తూ ఉంటుంది కోపం. మనకు అలాంటివి చేత కాదురా బాబోయ్. కోపం వచ్చిందంటే కోపం చూపించేవాళ్ళు, ప్రేమ వచ్చిందంటే ప్రేమ చూపించేవాళ్ళు. కోపాన్ని మాత్రం రెండు మూడు రోజులు సాగదీస్తేనే మనకు ఒక బిల్డప్, మనం ఏదో సాధించేశామని. కానీ మొగోళ్ళేమో మనల్ని చూసి ఇదొక పిచ్చి మాలోకం, ఏంటిలా చేస్తుంది అని ఫీల్ అవుతారు ఏమో. కానీ మనం మాత్రం చాలా బిల్డప్ గా నేను మాట్లాడను, నేను చూడను, నేను చేయను అంటూ సీనేస్తూ ఉండాలి. ఇంట్లో వింత ఏంటంటే మనం తప్పు చేసినా వాళ్ళు తప్పు చేసినా వాళ్ళే వచ్చి సారీ చెప్పాలి. అప్పుడే మనకి సాటిస్ఫాక్షన్ గా ఉంటుంది. ఏమంటారు?